సన్మార్గానికి స్వాగతం. ఈరోజు మనం క్షమా కరుణ గురించి తెలుసుకుందాం. మనిషి జీవితానికి క్షమ అంటే ఓర్పు, క్షమించడం అనే లక్షణాలు కలిగి ఉంటే అతడు ఉత్తముడవుతాడు, దైవత్వంకి లోనవుతాడు అనేది ఒక ప్రథమ లక్షణంగా మనం ఎదగాలి. మనిషి తప్పులు చేయని వాళ్ళు ఎవరూ ఉండరు. కానీ ఆ చేసిన తప్పుల్ని క్షమించడం అనేది, క్షమాగుణం కలిగి ఉండటం అనేది ఉత్తమ లక్షణం అంటాం. క్షమాగుణం అనేది దైవత్వం అంటాం. ఈ క్షమించటంలో ఓపిక కలిగి ఉండటం వల్ల మనసులోని భారం తొలుగుతుంది, మనసులోని క్షోభ తీరుతుంది. తప్పులు అనేక మంది చేస్తాం, అనేక మంది తప్పులు చేస్తుంటారు. ఆ తప్పులోని క్షమాగుణాన్ని కలిగి ఉండటమే గొప్ప లక్షణం అంటారు. తప్పులెన్నువారు తండోపతండంబు ఉర్విజనులకెల్ల నుండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు. అది కదా మనం తెలుసుకుంది. అనేక మంది తప్పులు చేస్తుంటాం, తప్పులు చేస్తుంటారు. కానీ ఆ తప్పుల్ని క్షమించడమే ఒక మంచి లక్షణంగా కలిగి ఉండాలి. దీంట్లో ప్రధానంగా విశిష్టాద్వైత మతాచార్యులు యామునాచార్యుల గురించి వారు ఒక విషయం తెలుసుకుందాం. యామునాచార్యుల వారు రామానుజుల వారి గురువు. ఈ విశిష్టాద్వైత విషయాన్ని ఇష్టం లేని కొందరు భక్తులు యామునాచార్యుల వారు కావేరీ నది నుంచి వస్తుంటే అతనికి దారికి అడ్డంగా కొన్ని పాదరక్షలు, తలపై తగిలేటట్టుగా చెప్పులను కొన్ని ఉంచారట. అది తెలవక భక్తి పారవశ్యంలో వస్తున్నటువంటి యామునాచార్యుల వారు తమ తలకు తగిలిన చెప్పులు చూసుకొని, అయ్యయ్యో, ఇది ఎటువంటి పుణ్య భక్తుల పాదరక్షలో, స్వామి పాదాలు లాగా తోస్తున్నాయి ఇవి, వాటిని నేనంతా మొక్కుతాను అని ఆ పాదరక్షలన్నీ మొక్కారట. ఆ పాదరక్షలు పెట్టిన వ్యక్తులు, అయ్యయ్యో మేము ఎంత పొరపాటు చేశాము, ఇంత భక్తుడికా మేము అన్యాయం చేశాము అని అంటారట. ఇది క్షమాగుణం కదా. కానీ అదే కోపంతో తను పరమభక్తుణ్ణి, నాకు ఇట్లాంటి అవమానం జరుగుతుందా అనే విషయాన్ని మనం గమనించుకోవాలి. అదేవిధంగా రామానుజాచార్యుల వారు కూడా తనను చంపటాని కోసం ప్రయత్నం చేసిన శిష్యుణ్ణి, భక్తుణ్ణి క్షమిస్తాడు. ఆధునిక కాలంలో మనం చూస్తున్నాం, మహాత్ముడు తనను చంపిన వ్యక్తిని తను క్షమించండి, అతనికి ఏ శిక్ష వేయకండి అంటాడు. అదేవిధంగా జీసస్ తనకు శిక్ష విధించి తనకు మేగలు కొట్టి తన శిలలు వేసినటువంటి వాళ్ళని క్షమించండి అంటాడు. ఇది కదా క్షమాగుణం, ఇది కదా మానవ లక్షణం. ఈ క్షమతో మనం ధరిత్రిని మంచిగా చేయగలుగుతాం. మంచి వాళ్లతో మనం మనుగడ సాగిస్తే ఈ క్షమాగుణం అంటుంది. క్షమలో ప్రధాన లక్ష్యం అంటే క్షమాయజ్ఞం, క్షమాదానం అంటాం. క్షమ అనేది యజ్ఞంతో సమానం, దానంతో సమానం. యజ్ఞం ఎంత గొప్పగా ఉంటుందో క్షమ అంత గొప్పగా ఉండాలి. ఏమిటి క్షమలోని గొప్పతనం అంటే, ఆ రోజు సాయంత్రమే తనను పట్టాభిషేకం చేసి మహారాజుగా చేస్తానన్న తండ్రి తెల్లవారి వరకు కైక మాట విని దయతో కారుణ్యంతో రామచంద్ర ప్రభు వాటిని అంగీకరిస్తాడు. ఎందుకు? తండ్రి మాట నిలబడటం కోసం తను క్షమగుణం కలిగి ఉంటాడు. కానీ అదే లక్ష్మణుడు కైకేయి చేసినటువంటి ఆ విషయాన్ని కోపడి ఆమె సంహరిస్తానంటే, ఆమె మన పినతల్లి, మన తల్లితో సమానం, ఆమెను క్షమించండి, ఆ పని చేయకూడదు అని నివారిస్తాడు. ఇది క్షమ యొక్క గురుత్వ లక్షణం. దీన్నే మనం దైవత్వం అంటాం. క్షమం కలిగి ఉండాలంటే ఓపిక కలిగి ఉండాలి. ఇది కేవలం సాధన వల్ల కాదు, మనిషి తన లక్షణంగా పెంచుకోగలగాలి. మానవులు తప్పు చేస్తాం, కానీ ధీరత్వమైన లక్షణం ఏంటంటే క్షమించటం. ఈ క్షమ ద్వారా మనం మంచి సంపద కూడా పొందుతాం. సంపద అంటే కేవలం డబ్బులని కాదు, కీర్తి సంపాదిస్తాం. క్షమ కలిగిన సిరి కలుగును, క్షమ కలిగిన వాణిగలుగు. మంచి శబ్దం వస్తుంది, మంచి వాక్కు వస్తుంది, మంచి ఓపిక వస్తుంది. సమాజంలో గొప్ప వ్యక్తులుగా మనం మలగలుగుతాం. యువత ఈ క్షమాగుణం అలవర్చుకోవాలి. మనం చూస్తుంటాం, ఒక మాటలోనే విధ్వంసాలు చూస్తుంటాం, ఒక మాటలోనే కొట్టాటలు పెరుగుతుంటాయి, ఒక మాటలోనే బంధాలు పోతుంటాయి. కానీ మనిషిలో కొంచెం ఓపిక తెచ్చుకొని క్షమ కలిగి ఉండటం ద్వారా మనం ఆ మనిషిలోని బంధాల్ని మనము పెంచుకోగలుగుతాం. మనం గౌతమ బుద్ధుడు దయ, కరుణ, క్షమా గుణాల్ని మనం చెప్పాడు కదా, వాటి వారసులం కదా మనం. దేవదత్తుడు గౌతముడు ఒక హంస కోసం తన రాజ్యాన్ని వదులుకుంటా అన్నాడు కదా. మన దేశం ఎటువంటిది, మన సంస్కృతి ఎటువంటిది అంటే, బలిచక్రవర్తి తను దానం కోరడానికి వచ్చిన వ్యక్తి వామనుడు మహావిష్ణువు అని తెలిసినా కూడా ఆ విషయాన్ని కోపం తెచ్చుకోకుండా క్షమతో తన సర్వస్వాన్ని దానం చేశాడు. దానివల్లే మహావిష్ణువు బలిచక్రవర్తికి కాపలాదారుగా ఉన్నాడు అనే విషయం తెలుసుకుంటాం. అదేవిధంగా క్షమ కలిగి ఒక మాట ఇచ్చిన దానికోసం శిబి చక్రవర్తి తన శరీరాన్ని మొత్తం కోసిచ్చి పావురానికి అందించాడు. ఇవి మనం తెలుసుకోవాల్సిన విషయాలు. సీతాదేవి అశోకవనంలో ఉన్నప్పుడు రాక్షస మణులందరూ కూడా వాళ్ళందరూ సీతాదేవిని ఎంతో హింస పెట్టారు, మాటలతో బాధించారు, రావణుణ్ణి వివాహం చేసుకోమని అనేక మాటలు చెప్పారు. కానీ అదే యుద్ధం జరిగిన తర్వాత హనుమత్ ప్రభువు వచ్చిన తర్వాత ఆ రాక్షస మహిళలన్నీ క్షమించమని చెప్తుంది సీతామాత. క్షమాధరిత్రి అంటాం కదా, భూమాతకు ఉండవలసినటువంటి లక్షణం ఏంటంటే క్షమ. మనం అనేక తప్పులు చేస్తుంటాం, భూమిని తవ్వుతుంటాం, భూమిని దున్నుతుంటాం, భూమిలో అనేక విధ్వంసాలు చేస్తుంటాం. కానీ భూమికి ఉన్నటువంటి క్షమ మనలో ఉండాలి. మనిషిలోని ప్రధాన లక్షణం క్షమ కలిగి ఉండాలి. దీని ద్వారానే మనం మంచి మనుషులుగా సమాజంలో వెలుగొందుతాం. క్షమని దేవునితో పోలుస్తాం. ఈ క్షమని మాతృమూర్తితో పోలుస్తాం. అమ్మకి ఎంత ఓపిక ఉంటుందో, తల్లికి ఎంత ఓపిక ఉంటుందో, ఈ క్షమ ద్వారా మనం శత్రువుల్ని కూడా క్షమించవచ్చు. ఒక మాట చెప్తాను. రామచంద్ర ప్రభు రావణ సంహారం కాకముందే లంకా పట్టణాన్ని విభీషణుడికి దానం చేస్తాడు. అయ్యో, విభీషణుడికి దానం చేశాడే, నువ్వు క్షమాగుణం కలిగిన వాడివి కదా, రాముడు క్షమకి ప్రతిరూపం కదా, ఒకవేళ రావణాసురుడే వచ్చి నన్ను క్షమించు తండ్రి, నేను తప్పు చేశాను, సీతామాతను తీసుకుపో అని చెప్తే, మనం విభీషణుడికి రాజ్య పట్టాభిషేకం చేశావు కదా, నీ క్షమ అంత ఉత్తమైంది కదా, రావణుడికి ఏమిస్తావు అని అంటాడు. నేను క్షమించాను, అది విభీషణుడికి, నా సామ్రాజ్యాన్ని నేను అయోధ్య నగరాన్ని నేను రావణుడికి ఇస్తాను అంటాడు. అంటే క్షమ అంత ఓర్పు, తనకు అన్యాయం జరిగినా, తనని అడవులు పాలు చేసినా, తన భార్యని ఎత్తుకుని పోయినా కూడా క్షమించడం అనే గుణం అనేది రామలక్షణం అంటాం, మానవ లక్షణం అంటాం. ఇది మనం పెంపొందించుకోవాలి. అదేవిధంగా కృష్ణ భగవానుడు ఉన్నాడు. శ్రీకృష్ణ భగవానుడిని శిశుపాలుడు అనేక విధాలుగా తోలనాడాడు, అనేక విధాలుగా హింస పెట్టాడు. వంద తప్పులు తెలుసుకున్న తర్వాతనే అతన్ని క్షమించి వదిలేశాడు. అయినా తన అహంకారాన్ని వదులుకోకుండా శిశుపాలుడు చేస్తే అతను సంహారం చేశాడు. ఇది గొప్పతనం. ఈ క్షమ వల్ల ఇంకొక విషయం కూడా తెలుసుకుంటాం. భారత సంగ్రామ యుద్ధం జరిగినప్పుడు రథసారథిగా పార్థసారథి ఉన్నప్పుడు అర్జునుడు విల్లును ఎక్కుపెట్టి యుద్ధం చేస్తుంటే ఈ పక్కకు పో, ఆ పక్కకు పో అన్నప్పుడు ఆ యుద్ధంలో మాటలు పనిచేయవు కదా. తన కాలితో ఎడంవైపు పోవాలంటే ఎడంవైపు తనటం, కుడివైపు పోవాలంటే కుడివైపు తనటం, మధ్యవైపు పోవాలంటే మధ్యవైపు తనటం, ఇట్లా కాలుతో అతన్ని చిత్రవదగా యుద్ధం తన్నితే యుద్ధానంతరం అతను అర్జునుడు పాదాల మీద పడి, స్వామి నీ వీపంతా దెబ్బల మయమైంది కదా, మిమ్మల్ని హింసించాను కదా అని చెప్తే, అది కాదు, మనం ధర్మం కోసం యుద్ధం చేస్తున్నాం, ధర్మం కోసం మనం ఈ సంహారం చేశాం అనే విషయాన్ని చెప్తాడు. దీన్ని ప్రభువు యొక్క, కృష్ణ భగవాను యొక్క క్షమని మనం ఆదర్శంగా తీసుకోలేమా? విధ్వంసాల్ని మనం నివారించుకోలేమా? ఈ క్షమ వల్ల మనం మంచి విషయాల్ని ప్రోగు చేసుకుంటాం. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబో తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు. మనకి కోపం అధికంగా వస్తుంటుంది, శత్రువుల్ని సృష్టించుకుంటాం, వాళ్ళతో బంధాల్ని తెంచుకుంటాం. కానీ క్షమాగుణం కలిగిన వాణ్ణి మనం గొప్పవాణిగా ఎందుకు చూస్తామంటే ఆ తప్పులను అతను క్షమిస్తాడు, వాళ్ళని తన హక్కును చేర్చుకుంటాడు. ఇది మానవ లక్షణంగా కావాలి. యువతలో ఉద్రేకం బాగా అధికమవుతోంది ఈ మధ్యకాలంలో. దాని ద్వారా పెద్దలతో ఈ విధంగా మాట్లాడాలి, పిల్లలతో ఈ విధంగా మాట్లాడాలి, గురువులతో ఈ విధంగా మాట్లాడాలి, సాటివారితో ఈ విధంగా మాట్లాడాలి, సమాజంలో ఈ విధంగా మాట్లాడాలి అనే విషయాల్ని మనం మర్చిపోతున్నాం. దీనికి ప్రధానంగా మనం క్షమ అనేది, ఓపిక అనేది, కారుణ్యం అనేది అభివృద్ధి చేసుకుంటే మంచి మనిషిగా మనుగడ సాగిస్తాం. ఇది మానవ లక్షణంగా ఉండాలి. మనం మిగతా జంతుజాలాలకి ప్రధానమైన తేడా ఏంటంటే, తప్పు చేసినా క్షమిస్తాం, తప్పు చేసిన వాళ్ళని మన హక్కును చేర్చుకుంటాం, మనవారిగా మనం మలుచుకుంటాం అనేది మన భారతీయ నైజం, భారతీయ సంస్కృతి. ఈ క్షమ వల్ల ఏమవుతుంది? మనిషి భారం తొలగిపోతుంది. మళ్ళీ ఆ క్షమించిన వ్యక్తిని ఆ విషయాన్ని మళ్ళీ ప్రస్తావించకుండా మనతో కలిసి ఉంటే ఈ సమాజం బాగుపడదు, మనం మంచివాళ్ళగా మనగలం. ఇది మానవ లక్షణం. అందుకే క్షమ మనం కలిగి ఉండాలని కోరుకుంటూ ఉపకారికి ఉపకారం చేద్దాం, అపకారికి కూడా ఉపకారం చేద్దాం. ఇది మన లక్షణంగా ఉండాలి. క్షమతో మనం ఉన్నతంగా ఎదగాలి. దైవత్వానికి ఎదగాలంటే క్షమ అవసరమని కోరుకుంటూ మనమంతా సన్మార్గంలో పయనిద్దాం. సెలవు.